ఎవరు కూడా ఏదో అధ్యక్షులు పాపం మా అభయానందని మేము బాధ పెట్టకూడదని తొందరగా ముగించకండి. విచ్చేసినటువంటి వారికి మీ గురుదేవులు మీకు ప్రసాదించినటువంటి ఆ శివరామ దీక్షితుల పద్ధతి ఏదైతే ఉన్నదో దాన్ని ఎరిగించేందుకు స్వల్పంలో కాలము తక్కువైనప్పటికీ కూడా చెప్పే నేర్పు ఉన్నట్లయితే కృష్ణప్రభుల కందార్థాలు రెండు వందల తొంభై రెండు కందార్థములను పది నిమిషాల్లో చెప్పగలం. అలా ఉండగలగాలి. రోజులైనా చెప్పగలగాలి, నిమిషాలైనా చెప్పగలగాలి. ఎప్పుడు అది సమకూరుతుంది? దానికేం పెద్ద ప్రాక్టీస్లు అవసరం లేదు. కృష్ణప్రభుల కందార్థములలో ఉండబడేటువంటి సారమంతా దాని మొకటంలోనే ఉంది. శక్తిద్వయ నిరాస కంబుకు శుద్ధని కూడా తత్వం ఏదైతే ఉన్నదో అది సంపూర్ణముగా గురువు ద్వారా గ్రహించినటువంటి ఆ మహనీయులకు ఎలా అయినా చెప్పగలరు వారు. అలా చెప్పేటువంటి వారే వేదిక మీద ఉన్నవారు కానీ ముందు ఉన్నవారు కానీ అందరూ పెద్దలు. ఇక్కడ ఆ గోప్యమైనటువంటి సంజ్ఞ ఏదైతే ఉన్నదో అది వారి మాటల్లో వారి ఆ చూపుల్లోనే తెలిసిపోతూ ఉంటుంది. ప్రత్యేకంగా చేయవలసినటువంటి అవసరం లేదు. నా చేతికి వృధాగా ఇచ్చారు గంట, ఇది ఉపయోగించవలసిన అవసరం ఈ సభ అయిపోయేదాకా నాకు రాదు. ఎందుకంటే వారు ఎలాంటి వారంటే దీని లోపల ఉంటుంది ఊగేటువంటి ఈ లో లోలకం, అది లేనటువంటి వారు వారు అంటే మాట మీరినటువంటి వారు, మాట లేనటువంటి అశరీర సద్గురు సార్వభౌములు. కాబట్టి మనం వారికి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. మన పలుకుని తగ్గించేందుకు పలుకులకు అందరానటువంటి పరిపూర్ణము ఏదైతే ఉన్నదో అది వారి అమృత పలుకులతో మనకు అందజేసేటువంటి వారు వారు. పెద్దలు ఏదైనా చెప్పినప్పుడు దానిని సంపూర్ణముగా ఆలోచించి, ఏదో గుడ్డిగా నమ్మకంతోనో విశ్వాసంతోనో కాదు, ఆలోచించి దాన్ని మనం స్వీకరించాలి అనేటువంటి భావం చాలా అరుదుగా ఉంటుంది. అందరిది వినొచ్చు. శతకకారుడు సుమతి చెప్పినట్లు వినదగు ఎవ్వరు చెప్పినా వినంతనే వేగ పడక వివరింపదగున్ కని కల్లా నిజము తెలిసిన మనుజుడిపు నీతిపరుడు అంటాడు ఆ మహనీయుడు. అలా ఎవరైనా చెప్పేటప్పుడు దానిలో ఉన్న యథార్థం ఎంత, అసత్యం ఎంత అని బేరీజు వేసుకునేటువంటి ఆ సూక్ష్మ ప్రజ్ఞ కూడా మనలో ఉండాలి.